రామోజ్ టీవీకు స్వాగతం. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను అనుభవించి తాను ఒక ఉన్నత స్థానంలో ఉన్నప్పుడు ఇతరులకు సహాయం చేయాలని తన చిన్ననాడు సంకల్పించుకున్న ఒక వ్యక్తి ఇప్పుడు ఒక ఉన్నత స్థానంలో ఉండి ఇతరులకు సహాయం చేయడంలో ముందంజలో ఉంటున్నాడు. ఎవరైనా ఆపదలో ఉన్నామంటూ తన ఇంటి తలుపు తడితే వచ్చిన వారికి సహాయం చేసే వ్యక్తి శివకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు శివకృష్ణతో మా రామోజ్ టీవీ ప్రతినిధి face to face.
Krishna charitable trust Sivakrishna గారి దగ్గర ఉన్నాము. ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఆయన గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి శివ గారు, మీరు ఎందుకు ఈ ట్రస్ట్ స్థాపించారు? ఎన్ని రోజులు అవుతుంది స్థాపించి?
ట్రస్ట్ స్థాపించి ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అయిందండి అఫీషియల్గా. అన్అఫీషియల్గా ఒక 4-5 ఇయర్స్ బ్యాక్, అంటే ఆల్మోస్ట్ 15 ఇయర్స్ నుంచి ఈ సేవా కార్యక్రమాలు 2006-7 నుంచి చేస్తున్నాం అఫీషియల్గా. సో తర్వాత కాలక్రమేణా ఇంకా ట్రస్ట్ క్రియేట్ చేసి అఫీషియల్గా చేస్తా ఉన్నా. 2010-11 టైం నుంచి చేస్తున్నాను. సో ట్రస్ట్ మెయిన్ మోటో ఏంటంటే, మేమంతా కష్టపడి చదువుకున్నాం, మేమంతా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాం. సో మాలాగా కష్టపడే వాళ్ళందరినీ, అంటే కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం ప్రాబ్లం ఉండి, కొంచెం రూరల్ ఏరియాస్లో సరైన గైడెన్స్ లేక అట్లాంటి వాళ్ళందరికీ మేము ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తున్నాము. కొంతమందిని దత్తత తీసుకొని చదివిస్తున్నాము, కొంతమందికి కోచింగ్స్ ఇచ్చి ఫ్రీ సీట్స్ కొట్టుకొని వాళ్ళు ఫైనాన్షియల్గా పేరెంట్స్ మీద డిపెండ్ కాకుండా వాళ్ళు ఓన్గా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేది అట్లా సస్టైనబిలిటీ చేస్తున్నాము. ఇంకా కొంతమందికి వైద్యం ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే మేము హెల్ప్ చేస్తూ ఉన్నాం, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తున్నాం. కొంతమందికి ఆపరేషన్స్ కూడా చేయించాము లాస్ట్ టర్మ్లో. ఇలా ఇంకా వచ్చి మన గవర్నమెంట్ స్కూల్లో ఫుడ్ కానీ, ఏదన్నా గర్భవతులు వస్తే ఫుడ్ కానీ అలాంటి ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నాం. యాజ్ వెల్ ఏదైనా వరదలు వచ్చినా ఇంకోటి వచ్చినా అట్లాంటప్పుడు కూడా మాకు ఇప్పుడు కరోనా తీసుకుంటే మేము 150 డేస్ భోజనాలు పెట్టినాం కరోనాలో. సో ఇలా ఎక్కడైతే నీడ్ ఉందో, ఎక్కడైతే మేము చేయగలమో అక్కడికి వెళ్ళి మేము సహాయ సహకారాలు అందిస్తున్నాం మేము మండలానికి.
ఇప్పుడు ఈ పిల్లల విషయంలో చాలా మందికి మీరు దత్తత తీసుకున్నారు కదా, దానిలో ఎంతమంది తీసుకున్నారు, ఏమేమి చేస్తున్నారు?
ఓకే, సో ఇది 30 మంది పైన పిల్లల్ని తీసుకున్నాము ఈ మండలం నుంచి. సో వాళ్ళందరికీ ఏంటంటే పూర్తిగా చదువుకు సంబంధించి బుక్స్ కానీ, చదువు కానీ, ఫీజు కానీ, కొంతమంది హాస్టల్ ఉంటే హాస్టల్ కానీ అన్నీ మేమే చూసుకుంటున్నాం కంప్లీట్గా. సో మేమే మానిటర్ చేసి వాళ్ళని ఒక 3 మంత్స్కి ఒకసారి ఎలా చదువుతున్నారు ఏంటి అని మానిటర్ చేసి వాళ్ళని చదువు ప్రోగ్రెస్ డెఫినెట్గా వాళ్ళని ఏంటంటే గ్రో చేస్తున్నాం అనమాట. వాళ్ళ ప్రోగ్రెస్ కూడా ఉంది లాస్ట్ ఇయర్కి, లాస్ట్ 2 ఇయర్స్కి ఇయర్కి డెఫినెట్గా మంచి ప్రోగ్రెస్ ఉంది పిల్లలకి. ఇంగ్లీష్ మీడియంలో కొంతమంది పికప్ అవుతున్నారు, కొంతమంది ఏంటంటే లైక్ ఆల్రెడీ బాగా చదివే వాళ్ళు ఇంకా ఇప్పుడు ఇంకా ఇది అవుతున్నారు. ఈ మధ్యలో 10th class కూడా ఇద్దరు ముగ్గురు పిల్లలకి 530, 540 వచ్చింది మన ట్రస్ట్ నుంచి. పిల్లలంతా బాగా గ్రో అవుతున్నారు. ఇంకా ఏంటంటే రెసిడెన్షియల్ కూడా మేము అదర్ దాన్ ఈ దత్తత తీసుకున్న వాళ్ళ కాక రెసిడెన్షియల్ వాళ్ళకు కూడా మేము ట్రైనింగ్స్ ఇస్తున్నాం. బై ట్రైనింగ్స్ ఇచ్చి రెసిడెన్షియల్లో కూడా వాళ్ళు ఫ్రీ సీట్స్ సస్టైనబిలిటీ అయ్యేటట్లు పుష్ చేస్తున్నాం. ఇంటర్మీడియట్, బీటెక్, డిగ్రీ ఇట్లాంటి వాళ్ళు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తున్నాం. మాకు చేతనైనంత, అంతా చేయలేం కానీ బట్ మాకు చేతనైనంత వాళ్ళు ఏదో రూమ్స్ ఉన్న రూమ్లు ఉంటాయి, వాళ్ళు ఫీజులు అవి హెల్ప్ చేస్తా ఉన్నాం.
ఈ శివకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ఇంకా ఎంతవరకు ఇంప్రూవ్మెంట్ చేయాలనే ఆలోచనలో మీరు ఉన్నారు?
ఎక్స్టెండ్ చేస్తున్నాం మనం. ఇప్పుడు ఇంతవరకు అయితే నేను ఓన్గా చేశాను, నా ఓన్ మనీతోనే చేశాను ఇంతవరకు సోఫార్ ఏమైతే చేశాను. ఇక నెక్స్ట్ లెవెల్లో ఏంటంటే ఫ్రెండ్స్ సహకారం కూడా తీసుకొని దీన్ని ఇంకొక లెవెల్లోకి తీసుకెళ్ళాలా అనే ప్లాన్లో ఉన్నాము. ఇప్పుడు నేను 30 మందిని చేస్తున్నాను, ఇంకొక 30 మందిని యాడ్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్ అని వస్తే. సో ఇప్పుడు కూడా ఏంటంటే కొంచెం బాధ్యత పెరిగింది, ఎందుకంటే కొంచెం రిజల్ట్స్ బాగా వస్తున్నాయి పిల్లలకి, పిల్లలు కూడా హోప్స్ పెరిగినాయి మా మీద, ట్రస్ట్ మీద హోప్స్ పెరిగినాయి, సో ఎక్స్పెక్టేషన్స్ పెరిగినాయి. సో దాన్ని రీచ్ కావాలంటే ఇంకా కొంతమందిని యాడ్ చేసుకోవాలంటే కొంచెం ఫ్రెండ్స్ని సహకారం తీసుకొని చేయాలనుకో, ఎందుకంటే మనకు సస్టైనబిలిటీ నడపాల లాంగ్ టర్మ్ అంటే 10 మంది కలిస్తేనే అవుతుంది అనమాట. ఇంతవరకు నేను ఒకరినే చేసా, కానీ ఇప్పుడు 10 మందిని కలుపుకొని నా ఫ్రెండ్ సర్కిల్లో చేస్తాను వెరీ ట్రాన్స్పరెన్సీగా.
చూసారు కదా, ఇంకా ఫ్యూచర్లో శివకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా కూడా ఎంతో మందికి చదువు చెప్పించాలనే ఉద్దేశంతో ఇంకా ముందుకు వెళ్తామని చెప్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూడండి రామోజ్ టీవీ.